హిందువులకు ముక్కోటి దేవతలు. అయితే అందులో కొద్ది మంది మాత్రమే బాగా పాపులర్. ఎంతో మహిమాన్వితమైన వారాహి మాత గురించి చాలా తక్కువ మందికే తెలుసు. మన రోజువారీ జీవితంలో నిత్యం గుళ్ళు గోపురాలు తిరుగుతున్నా వారాహి అమ్మవారి గురించి తెలిసింది తక్కువే. ఇప్పుడు AP deputy CM Pawan Kalyan గారు వారాహి మాత దీక్ష చేపట్టబోతున్నారు. ఎంతో నిష్ఠతో ఈ దీక్ష చేపట్టాల్సి ఉంటుంది. pawankalyan గారు చేపట్టిన దీక్షతో ఎక్కడ చూసినా వారాహి మాత గురించే చర్చ నడుస్తుంది. ఇంతకీ దీక్ష ఎలా ఉంటుంది, ఎవరెవరు చేయాల్సి ఉంటుంది, దీక్ష వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఏపీలో ఇప్పుడు ఎక్కడ చూసినా వారాహి మాత పేరే మారుమ్రోగిపోతుంది. అందుకు కారణం డిప్యూటీ సీఎం pawankalyan ఆ అమ్మవారి దీక్షను చేపడుతుండటమే. జూన్ 26 నుంచి 11 రోజుల పాటు పవన్ వారాహి మాత దీక్షలో ఉండబోతున్నారు అని జనసేన పార్టీ ఒక ప్రకటనలో తెలియజేసింది. ఈ దీక్షలో భాగంగా 11 రోజుల పాటు pawankalyan గారు కేవలం పాలు, పండ్లు, ఇతర ద్రవరూప ఆహారం మాత్రమే తీసుకుంటారు. గత ఏడాది కూడా జూన్ నెలలో పవన్ వారాహి విజయయాత్రను చేపట్టారు. ఆ యాత్ర సందర్భంగా వారాహి అమ్మకు పూజలు నిర్వహించారు. అప్పట్లో కూడా వారాహి మాత వార్తల్లో నిలిచారు. కాకపోతే ఈసారి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ దీక్ష చేపడుతూ ఉండటం విశేషంగా మారింది. pawankalyan కు దైవభక్తి ఎక్కువ. ఆయన అందరికీ భిన్నంగా వారాహి అమ్మవారిని పూజిస్తారు. ఎన్నికల ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాత్రకు సిద్ధం చేసుకున్న వాహనానికి సైతం వారాహి అని పేరు పెట్టారు. ఏపీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఈ ఏడాది కూడా వారాహి మాత దీక్షను కంటిన్యూ చేస్తున్నారు ఆయన. గతంలో కూడా పవన్ చాలా దీక్షలు చేపట్టారు. చాతుర్మాస దీక్ష చేపట్టారు. 4 నెలల పాటు ఈ దీక్షలో పవన్ కొనసాగారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం మాసాల్లో పవన్ దీక్ష చేపట్టారు. ఆ దీక్షలో కూడా ఆహార నియమాలను ఏమాత్రం తప్పలేదు. సాత్విక ఆహారం మాత్రమే భుజించేవారు. దీక్ష విరమించే సమయంలో హోమం కూడా నిర్వహించారు. ఇంతకీ ఈ వారాహిమాత దీక్ష ఏం ఆశించి చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఎవరు చేస్తారు, వీటి గురించి తెలుసుకుందాం. మనోభీష్టాలను నెరవేర్చే వారాహి అమ్మవారు అత్యంత శుభ ఫలితాలను ఇస్తారు. జూన్ నెలాఖరుతో మొదలై జూలై 9 వరకు అమ్మవారి గుప్త నవరాత్రులు ముగుస్తాయి. ఈ సమయం గురించి ఎక్కువగా ప్రచారంలో లేదు. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ విషయం తెలుసు. మన సంప్రదాయాల్లో ఉన్న 4 నవరాత్రులు అత్యంత మహిమాన్వితమైనది, శక్తివంతమైనవి ఈ ఆషాఢ మాస గుప్త నవరాత్రులు. ఎవరైతే ఈ నవరాత్రులు అత్యంత నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో దీక్షను ఆచరిస్తారో వారి సమస్యలన్నీ ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో తీరిపోతాయనేది పెద్దల ప్రగాఢ నమ్మకం. సప్త మాతృకులలో వారాహి మాత ఒకరు. ఈమె లలితా పరమేశ్వరి సర్వ సైన్యాధ్యక్షురాలు, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వ మంగళ స్వరూపం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకు అమ్మవారు ఆయుధాలను ధరించి ఉంటారు. చూడటానికి ఉగ్రరూపంగా కనిపించినప్పటికీ ఆమె చాలా కరుణామయి. అయితే వారాహి ఆరాధన అందరూ చేయకూడదన్న అపోహ ఉండడం వలన చాలా మందికి వారాహి మాత గురించి పెద్దగా తెలియదు. కానీ ఇది సత్యదూరం. ఎవరైనా సరే వారాహి మాతను పూజించవచ్చు.
అరిషడ్ వర్గాలు అమ్మ ఆధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాల నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతుందని అనుభవజ్ఞుల మాట. మన మనస్సును నియంత్రణలో ఉంచుతుంది. వారాహి మాత భూదేవి నాగలిని, రోకలిని ధరించిన ధాన్యదేవత కూడా. పంటలు సరిగ్గా పండాలి అన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి రైతు వారాహి మాత ఆరాధన చేయాలని చెప్తారు. వారాహి మాత దీక్షను భక్తి శ్రద్ధలతో చేసిన వారికి వారు కోరుకున్నవన్నీ జరుగుతాయి. భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. భూ తగాదాలు, కోర్టు కేసులు, శత్రు సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు, జీవితంలో స్థిరత్వం లేకుండా మనకు రక్షణ కావాలన్నా, ఇంట్లో తరచూ అశుభాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకున్నా, అప్పుల బాధల నుంచి విముక్తి పొందాలి అన్న వారాహి మాత దీక్ష చేస్తే చాలు, ఎలాంటి సమస్య అయినా ఇట్టే పరిష్కారం అయిపోతుందంటారు. వారాహి మాతను ఆరాధిస్తూ దీక్ష తీసుకున్న వారు రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేశాక దీక్షా వస్త్రాలు ధరించాలి. అలా వీలు కాని వారు మెడలు దీక్షగా ఒక కండువాను 9 రోజుల పాటు ధరించాలి. నిత్యం వారాహి మాత అష్టోత్తర నామాలు గాని సహస్ర నామాలు కాని చదువుతూ ఆ అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. ఎర్రటి పూలతో పూజించాలి. దానిమ్మ గింజల్ని నైవేద్యంగా పెట్టాలి. దీక్షలో ఉన్నన్ని రోజులు పాదరక్షలు ధరించరాదు. మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైనే చాపపరిచి పడుకోవాల్సి ఉంటుందని పండితులు, పూజా క్రతువులు వివరించారు. వినడానికి ఎలా ఉన్నా ఆచరించడానికి మాత్రం ఇది కాస్త కఠినంగానే ఉంటుందని చెప్తారు. అయితే అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఈ మాత్రం చేయలేరా? pawankalyan ఇప్పుడు ఈ కఠిన దీక్షను చేపట్టబోతున్నారు. వారాహి మాతను నేపాల్లో బరాహి అంటారు. రాజస్థాన్, గుజరాత్లలో ఆమెను దండినిగా కొలుస్తారు. హిందూ దేవతైన వారాహి మాత మూలాలు బౌద్ధ దేవతలైన వజ్రవరాహి, మరీచిలో ఉన్నాయి. వరాహం కేవలం హిందూ పురాణాలకే పరిమితం కాలేదు. ఇది Celtic, Japanese, Chinese, Greek, American, Indian, Egyptian సంస్కృతుల్లో కూడా ఉంది. చైనాలో వరాహం అటవీ సంపదను సూచిస్తుంది. జపాన్లో వరాహం ధైర్యానికి ప్రతీక. మన పురాణాల్లోని సప్త మాతృకల్లో వారాహి మాత ధైర్యం, నిర్భయానికి గుర్తుగా చూస్తారు. వారాహి మాతను ధ్యానించడం లేదా ఆరాధించడం అనేది మనలో అంతర్లీనంగా ఉన్న ప్రాథమిక స్వభావాన్ని మనకు గుర్తు చేస్తుందని అనుభవజ్ఞుల మాట. ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎదుగుతున్న సమయంలో దృష్టి దోషం కలుగుతుంది. అలాంటి దిష్టి దోషాలు, పిశాచ పీడ భయోందనలు తొలగించడానికి వారాహిమాత దీక్ష ఉపయోగపడుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో pawankalyan గారు పాలనలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలకు మంచి జరిగేలా చూడాలనే ఉద్దేశంతో ఈ దీక్షను చేపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ దీక్ష విజయవంతం అవ్వాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి pawankalyan గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.